అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈ వీడియోలో ఆఫ్రికాలో ఉన్న మేము Sravanamasam పూజలు ఎలా చేసుకున్నాము, నేను ఎవరెవరింటికి వెళ్ళాను, వాయనం తీసుకున్నది అన్నీ చూసేయండి.
ఎక్కడ నేర్చుకున్నారండి? టాంజానియాలోనా? ఓకే, శేషన్నయ్య గారి దగ్గర.
నన్ను తాంబూలం తీసుకోవడానికి రమ్మని పిలిచిన మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అమ్మవారి మీద సూర్యకిరణాలు పడ్డాయి. ఇది ఒక అద్భుతమైన దృశ్యం. ఇంటి ముందు ఇట్లాగా ముగ్గు అయితే నేను చాక్పీస్తో వేసుకున్నాను. లోపల మాత్రం వరిపిండితో అమ్మవారి ముందును తులసికోట దగ్గర నేను వరిపిండితో వేసుకున్నాను. ఇక్కడ మాత్రం చాక్పీసులతో వేసాను. నాకు సూపర్ మార్కెట్లో ఇవే దొరికాయి. దీన్ని శుక్రవారం ముగ్గు అంటారు. ఇది నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. మా అత్తయ్య గారు ఇంకా మొత్తం అందరూ కూడా వీధిలో శుక్రవారం వచ్చిందంటే ఈ ముగ్గే వేసేవారు. ఇంక మా వీధంతా పసుపు కుంకాలతో ఈ ముగ్గుతో కళకళ ఆడిపోయేదన్నమాట. అమ్మవారిని ఇలాగా అలంకరించుకున్నాను. అమ్మవారి ఫోటోకి దండ వేయడానికి చాలా ప్రయత్నం చేశాను. దానికి ఏమీ సపోర్ట్ లేదు, అందుకని అవ్వలేదు. తర్వాత ప్రసాదాలు చేసుకున్నాను. ఈరోజు మా ప్రసాదాలు బూరెలు, పులిహోర. ఈరోజు పులిహోరకి ఒక స్పెషల్ ఉందండి మా ఇంట్లో. అదేంటంటే ఈవేళ పులిహోర మా వారు చేశారు. ఈయన ఉత్త రోజుల్లో అస్సలు కాఫీ గ్లాస్ కూడా తాగింది ఇలా కింద పెట్టనంటే పెట్టరు. కానీ ఏదైనా అవసరం అయితే మాత్రం అస్సలు వెంటనే అడగకుండానే సాయం చేస్తారు. అదిగో ఇంక ఈయన ఇంగువ పోపు వేస్తున్నారు. ఈయన ఇంగువ పోపు వేశారంటే ఇక్కడున్న నాకు కాదు, ఇండియాలో ఉన్న మీ ఇళ్లలో కూడా దూరిపోయి మీ ముక్కుల్లోకి దూరిపోవాల్సింది ఇంగువ పోపు. అంత గుమగుమలు ఆడిపోతుంది. యాక్చువల్గా దేవుడికి అదే అమ్మవారికి నైవేద్యం పెట్టేవి అవి ఏవి కూడా మనం వాసన చూడకూడదు.
పులిహోర కలపడంలో దిట్ట. ఎక్కడ నేర్చుకున్నారండి? టాంజానియాలోనా? ఓకే, శేషన్నయ్య గారి దగ్గర.
ఇది టాంజానియాలో ఉండేటప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేది. అక్కడ శేషన్నయ్య గారు అని చెప్పి మాకు అంటే గుళ్ళో ప్రీస్ట్, ఆయన దగ్గర నేర్చుకున్నారు ఈయన. ఆయన నేను తర్వాత ఇంకోసారి అక్కడ గురించి చెప్తాను, అక్కడ విశేషాలు. మొత్తానికి ఇలాగా ఈరోజు మా ఇంట్లో మా వారి చేతితో చేసినటువంటి ఈ పులిహార ప్రసాదం అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది. అటు చూడటానికి కలర్ఫుల్గా ఉంది, ఇంకా రుచి అయితే ఇంగు వాసన వస్తూ గుమగుమలాడిపోతూ ఉంది. అదండి ప్రసాదము. నేను ముందుగా తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుని తర్వాత ఇంటి లోపల అలంకరించుకున్న అమ్మవారి దగ్గర నేను పూజ చేసుకున్నాను.
ప్రియే నమః. ఓం భాస్కరే నమః. బిల్వనిర్యాయ నమః. వరాలయ నమః.
నాకు మ్యారేజ్ కాకముందేమో మా అమ్మగారితో కలిపి చేసుకునేదాన్ని. పెళ్ళైనప్పటి నుంచి మా అత్తగారు చేయించేవారు ఈ పూజని. ఇప్పుడేమో ఇంగో ఇక్కడ మా వారు ఇట్లా పూజ చేపిస్తున్నారు.
ఓ పరమేశ్వర, వరలక్ష్మి వ్రతం ఎట్లు చేయవలెను? ఆ వ్రతము చేయ విధానం ఎట్టిది? ఏ దేవతలు పూజించవలెను? పూర్వం ఒక వ్రతము ఎవరు ఆచరించారో చెప్పమని పార్వతీదేవి పరమేశ్వరుని అడిగెను.
ఆదిమూలకారిణి అమృతవర్షధారిణి అష్టైశ్వర్యకారిణి అభయప్రదాయని మంగళం జయ మంగళం శ్రీ మహాలక్ష్మికి మంగళం. మంగళం శుభమంగళం శ్రీ మహాలక్ష్మికి మంగళం. ఇలా మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇక మా వారికి పాదాలకు నమస్కారం చేసుకున్నాను. పతియే ప్రత్యక్ష దైవం కదండి, ఆయన దగ్గర ఆశీర్వచనం తీసుకున్నాను. ఇంకా ఇక మా ప్రసాదాలు శనగలు, బూరెలు, పులిహోర, ఇంకా మరి సాయంత్రం అయితే పాయసం చేశాను, అది బియ్యం పరమాన్నము. ఉదయం పూజ చేసుకున్నప్పుడు అమ్మవారి దగ్గర పెట్టుకున్న చీర ఇప్పుడు సాయంత్రం కట్టుకున్నానండి. ఇంకా సాయంత్రం మళ్ళీ అమ్మవారికి దీపం పెట్టుకుని అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇప్పుడు మా ఇంటికి ముత్తైదువులు తాంబూలం తీసుకుని వస్తారు. అది అయిపోయినాక నేను నన్ను తాంబూలం తీసుకోవడానికి రమ్మనమని పిలిచారు కదా, వాళ్ళ ఇళ్ళకి వెళ్తాను. వాళ్ళు ఏ రకంగా అమ్మవారిని పెట్టుకున్నారు, ఎట్లా వాయనం ఇచ్చారో అవన్నీ కూడా మీరు వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బొందు మల్లెలు మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతము మాత నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా. ఇలా నేను ఉదయము పూజ చేసుకున్నానండి. అటు నాకు పెళ్ళైనప్పటి నుంచి మా అత్తగారు ఎలాగైతే చేయించేవారో నాకు ఆ పద్ధతిలో అలవాటయింది. సో అదే ఫాలో అవుతూ ఇప్పటికీ ఇటు మా వారి సమక్షంలో ఆయన పూజ చేయిస్తూ ఉంటారు. నేను ఇలాగ చేసుకుంటాను పూజని. దిగ్విజయంగా పూర్తయింది పూజ అయితే. తర్వాత ఇప్పుడు నాకు వాయనం తీసుకుందుకి వీరందరూ వచ్చారండి. వీళ్ళందరినీ నేను అమ్మవార్లుగా భావించి మా ఇంటికి వచ్చిన వాళ్ళకి పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, అక్షంతలు ఇచ్చి వారి దగ్గర నేను ఆశీర్వచనం అయితే తీసుకున్నాను. తర్వాత ఇలా వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, అది దాన్ని కూడా నేను చెప్తూ వాయనం అయితే ఇచ్చి వారి దగ్గర ఆశీర్వచనం తీసుకున్నాను. ఇలాగ మా ఇంట్లో పూజ అయితే ఈ రకంగా జరిగిందండి. ఇప్పుడు నేను ఇంట్లోంచి బయలుదేరి నన్ను పిలిచిన వాళ్ళ ఇంటికి నేను ఇప్పుడు వెళ్తున్నాను. చూడండి అమ్మవారిని వాళ్ళు ఎంత అందంగా అలంకరించారో. ఇప్పుడు ఇక్కడ జ్యోతి గారని ఇక్కడే ఉంటారు వీరు కూడాను, ఆఫ్రికాలో, ఉగాండాలో. వీళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ అమ్మవారు దగ్గర ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఉదయం చాలామంది వచ్చారు. లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, అష్టలక్ష్మి అష్టోత్తరం, ఇంకా అన్ని అమ్మవారికి ఎన్నో ఎన్నో లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ చదివారు. తర్వాత అమ్మవారి మీద ఇలాగా సూర్యకిరణాలు, ఇదంతా నీడ ఉంది, మధ్యలోంచి ఎక్కడి నుంచి వచ్చాయో వచ్చాయి, కరెక్ట్గా వచ్చి అమ్మవారి మీద సూర్యకిరణాలు పడ్డాయండి.
సన్ రైజ్ ఎంత బాగా పడుతున్నాయో.
కావాలంటే మళ్ళీ మీరు ఒకసారి బ్యాక్కి వెళ్ళి మళ్ళీ చూడండి. ఇది చాలా అద్భుతం అన్నమాట. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళముల మెరియగా, పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. తర్వాత నాకు ఇలాగా వాయనం అయితే ఇచ్చారు జ్యోతి గారు. ఇంకా అంటే వీళ్ళు కూడా చక్కగా పసుపు కుంకుమ అవన్నీ అందించారు. చూసారండి, మేము ఎక్కడో ఆఫ్రికాలో ఉన్నా కూడా మన సాంప్రదాయాలు మేము ఏది కూడా ఇక్కడ వదిలిపెట్టట్లేదు, వదిలిపెట్టము కూడాను. మనం దీన్ని ఫాలో అవ్వాలి, మన ట్రెడిషన్ని. తర్వాత మన పిల్లలకి, ఆ తర్వాత పిల్లలకి అందరికీ కూడా మన యొక్క ఈ సంస్కృతి సాంప్రదాయాల గురించి ఖచ్చితంగా మనం చెప్పాలండి. మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఇవన్నీ చూసి వాళ్ళు ఫాలో అవ్వాల్సిందే, నేర్చుకోవాల్సిందే. అట్లా మనం ఏంటంటే మేము ఎంత దూరాలు వెళ్ళినా కూడా మన సాంప్రదాయాలు ఏది కూడా మేము ఎవ్వరం కూడా వదిలిపెట్టట్లేదు. ప్రతి చిన్న పండగని కూడా ఎంతో ఎంతో అంగరంగ వైభవంగానే మేము ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా జ్యోతి గారి ఇంట్లోంచి శిరీష గారి ఇంటికి వచ్చాను. శిరీష గారి ఇంట్లో కూడా సేమ్ తాంబూలం తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా చాలా ఇళ్ళకైతే వెళ్ళాను. చక్కగా అందరూ కూడా కాళ్ళకి పసుపు రాసి పసుపు కుంకుమ అవన్నీ అందించారు. చాలా సంతోషం అనిపించింది. అందరిలో కూడా పూజలు చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము. మీరు చూస్తున్నారు కదండి. మరి మీరందరూ ఎలా చేసుకున్నారండి పూజలు? ఇక్కడ ఇంకొక అమ్మవారి దగ్గరికి వచ్చాను. అసలు ఈ అమ్మవారిని చూస్తుంటే నిజంగా అమ్మ వచ్చి అలా కూర్చుందేమో అన్నట్లుగా అలా అనిపించింది నాకైతేను.
ఎంత ఆ నీలం రంగు, దానికి ఎర్రటి అంచు చీర, ఆ జడ అవన్నీ ఎంత బాగున్నాయో చూడండి. అమ్మవారు అలంకార ప్రియురాలు కదండి. అసలుకి ఎంత చక్కగా అలంకరించారు ఈవిడ. నాకైతే బాగా నచ్చింది. ఆ కలర్ కాంబినేషను, అమ్మవారికి కట్టిన పట్టు చీర కలర్ కాంబినేషన్ ఇంకా కొట్టొచ్చినట్లుగా ఉంది. అమ్మవారు కూర్చుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. అమ్మవారు కూర్చుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. ఇదండి మేము ఆడపడుచులందరం ఉగాండాలో ఈ రకంగా పూజలు చేసుకున్నాము. నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. నమస్తే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.